చూడండి, ఆ స్కూటీ అక్క మీకు ఒక రెండు బహుమతులు తీసుకొచ్చాను. నువ్వు చూసి షాక్ అవుతావు.
రండి, గుర్తుపట్టారా? వెళ్ళలేదా?
రెండు గిఫ్ట్స్ తీసుకెళ్తున్నాను. అవేంటన్నది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ జ్యువెలరీ సెట్ వచ్చేసి మొన్న ముందు వీడియోలో పెళ్ళికి నగలు తీసుకుంటున్నానని సరదాగా చెప్పాను కదండి. సీరియస్గా అయితే తీసుకోకండి, సరదాగా పెళ్ళి అని చెప్పాను అనమాట. అయితే మనకి ఆ షాప్ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారనమాట ఈ జ్యువెలరీ సెట్ అనమాట. రెండు వచ్చినాయి అనమాట. ఇది ఇది పొడవుగా కావలిస్తే ఇది, కురసగా కావలిస్తే ఇది అనమాట. అలాగే వాటితో పాటు ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ ఇవన్నీ వచ్చినాయండి. అయితే ఆ వీడియోలో అలా చెప్పాను. కొంతమంది నిజమయ్యాను అనుకుని ఉండొచ్చు, సరదాగా చెప్పానని కూడా ఆ వీడియోలో కూడా చెప్పాను. అయితే జ్యువెలరీ బాగున్నాయి ఆ షాప్లో. ఇలా పల్లెటూరు అమ్మాయి వీడియో చూసి, అంటే కొయ్యలగూడెం చుట్టుపక్కల వాళ్ళు, ఈ లోకల్ వాళ్ళు వచ్చామని చెప్తే డిస్కౌంట్ ఇస్తారని కూడా చెప్పాను. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారంట అని కూడా చెప్పాను అనమాట ఆ వీడియోలో. అయితే జ్యువెలరీ నాకు ఇవి చాలా బాగా నచ్చినాయండి. అయితే వాళ్ళు నాకు నచ్చింది తీసుకోమన్నారనమాట. నాకు వాటిలో ఇది బాగా నచ్చిందనమాట. చూసారు కదండి, అక్కడ పెళ్ళికి సంబంధించినవన్నీ ఉన్నాయి ఆ వీడియోలో. అన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. అలాగే ఈరోజైతే నేను మా ఫ్రెండు, మా ట్రాన్స్జెండర్ ఫ్రెండ్ హయాతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అయితే లాస్ట్ వీడియోలో, ఇదివరకటి వీడియోలో చూసుంటారు, జల్సా వేడుకలో ట్రాన్స్జెండర్స్కి ఐదుగురికి పెళ్లి చేశారు కదా, అదే ఫంక్షన్ చేశారు కదా, ఆ ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేసింది హయాతి అక్క అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఫ్రెండ్ అలాగే అక్క కూడా. లంగా ఓణి కట్టుకొని కూడా వేసుకొని కూడా చాలా నెలలవుతుందనమాట. నేను కూడా అనుకుంటానే ఉన్నాను, బాబు అసలు చాలా నెలలవుతుంది లంగా ఓణి వేసుకొని అని. అలాగే కామెంట్లు కూడా కొంతమంది చేశారు, లంగా ఓణి వేసుకొని చాలా రోజులు అవుతుంది కదక్క లంగా ఓణి వేసుకోండి అని. జ్యువెలరీ ఎలా ఉందండి? బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది.
బ్లౌజు ఓణి పాతది, కింద వేసుకున్న పరికిణి మాత్రం కొత్తది. ఆ పరికిణి ఏంటంటే ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా అక్క వాళ్ళ ఇంటికి, ఆ అక్క ఆ ఫంక్షన్ రోజు నాకు కానుకగా పెట్టిందనమాట చీర. అయితే ఆ చీరని పరికిణి కుట్టుకున్నాను, నేనే కుట్టుకున్నాను. పరికిణి ఎలా ఉందో చెప్పండి, ఫుల్గా చూపిస్తాను, సరేనండి. అక్క కోసం అయితే నేను రెండు గిఫ్ట్స్ తీసుకెళ్తున్నాను. అవేంటన్నది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దరు. అక్కకు కూడా తెలియదు అనమాట ఏం గిఫ్ట్, తనకి సర్ప్రైజ్ అనమాట, షాకింగ్ అనమాట. తను ఎప్పటి నుంచో ఒకటి అడుగుతుంది, తనకు తెలియదు. వెళ్ళిన తర్వాత తనని సర్ప్రైజ్ చేయాలన్నమాట. అదేంటన్నది మీరు కూడా చూద్దరు అక్కడికి. ఎలా ఉందండి పరికిణి, బాగుందా? జ్యువెలరీ సెట్ ఎలా ఉంది, బాగుందా? నేను మన వెంకటలక్ష్మి అక్క ఇద్దరం వెళ్తున్నామండి. వెంకటలక్ష్మి అక్క అయితే రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయి వెంకటలక్ష్మి అక్క ఇంటికి వచ్చాను. ఏదమ్మా ఎలాంటి చీర కట్టుకున్నా ఒకసారి చూద్దాము. బాగుంది చీర. ఇది వెంకటలక్ష్మి అక్క కట్టుకున్న చీర. ఈ మధ్యన మా ఇద్దరికి ప్రయాణాలు చాలా ఎక్కువైపోయినాయండి. అసలు ప్రయాణాలే ప్రయాణాలు ఈ నెల అంతా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఎవరు ఇన్వైట్ చేస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాము.
హాయ్.
చూడండి గుర్తుపట్టారా వెళ్ళే దారిలో మా కోడళ్ళు.
ఫ్రెండ్.
మొన్న జల్సా ఫంక్షన్ అయింది కదా జంగారెడ్డిగూడెం, ఐదుగురు ట్రాన్స్జెండర్స్కి, అందులో ఒక ఆమె ఏముందనమాట. ఇంకా వీళ్ళు కూడా వీడియోస్లో కనిపిస్తారు, ఆ వీడియోలో వీళ్ళందరూ ఉన్నారు, దారిలో కనిపించారు. నాకు చాలా హ్యాపీ అండి. ఎలా ఉన్నారే, బాగున్నారా అందరూ?
బాగున్నాం. చాలా బాగున్నాము. సరే ఫ్రెండ్.
సరేనా, హ్యాపీగా ఉండండి, మంచిగా ఉండండి, సరేనా?
బాయ్. సరే.
వెళ్ళొస్తాం, మీ అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు.
సరే. ఆ! సరే. మా అత్తయ్య గారింటికి వెళ్తున్నారంట.
వెళ్తున్నాను
హయాత్ అత్తయ్య వాళ్ళ ఇంటికి.
ఇప్పుడు నేను హయాతి అక్క దగ్గరికి వెళ్తున్నాను కదా, వీళ్ళ అత్తయ్య అనమాట.
మా అత్తగారింటికి. ఆ! అవును. సరే బాయ్.
జంగారెడ్డిగూడెంలో ఉంటారనమాట, కన్నాపురం దగ్గర కలిసారు. ఓకేనా, వెళ్తానే, బాయ్.
ఆ! సరే.
నైస్.
ఎలాగైతేనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం, అక్క వాళ్ళ ఇంటికి. ఫ్రెండ్ అక్క కూడా. ఇదిగో స్కూటీ. ఇంట్లోకి ఎంటర్. ఇదిగోండి హయాతి అక్క వాళ్ళ ఇల్లు. ఒకసారి బయట కూడా చూసేయండి. బయ ఎలాగో బయటే ఉన్నాను కాబట్టి. చుట్టూ పచ్చని పొలాలండి. చాలా ప్రశాంతంగా గాలి కూడా వేస్తూ ఉంటుంది. అదిగో పొలం వెళ్తున్నారు జనాలు. చక్కటి తాటాకు పాకలు కూడా ఉన్నాయండి ఇక్కడైతే. అలాగే ఇది డాబా ఇల్లు. మనమైతే లోపలికి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే కాళ్ళు కడుగుదాము. కాళ్ళు కడిగి అప్పుడు లోపలికి వెళ్దాం. పద స్కూటీ అక్క, నువ్వు ముందు పద. ఇదిగోండి ఇంటికైతే వచ్చేస్తాము. హాయ్ అక్క.
హాయ్ చెల్లి.
రావాలి అక్క. హాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
చక్కగా ఫ్రెష్గా కూర్చొని ఉన్నావు, కూలర్ వేసుకొని వచ్చేసామండి హయాతి అక్కాల ఇంటికి. జల్సా ఫంక్షన్కి వెళ్ళాను జంగారెడ్డిగూడెం. ఐదుగురికి ఫంక్షన్ చేస్తారు ట్రాన్స్జెండర్స్కి. అయితే అక్కే నన్ను ఇన్వైట్ చేసింది. పాత వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే అక్కడ వెళ్ళాను, చెప్పాను ఆ వీడియోలో అన్ని వివరంగా. అయినా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చెప్తున్నాను అనమాట. అక్క కమ్యూనిటీలోనే ఉంటుంది. కాకపోతే నేను ఎలా ఇండివిజువల్గా ఇంట్లో ఉంటున్నానో తను కూడా సొంత ఇంట్లోనే. ఇదే చూస్తారుగా బయట నుంచి ఇల్లు అనమాట. అక్క వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడే ఉంటారు, సొంత ఇల్లు, పుట్టిన ఇల్లు అక్క. చూసారుగా నాగులగూడెం అనమాట ఊరి పేరు వచ్చి. వచ్చేటప్పుడు అక్కడ బోర్డర్ చూస్తారు కదా, అదే అనమాట ఊరి పేరు. మొన్న ఫంక్షన్ జరిగిన ఒక ఐదుగురిలో ఒకళ్ళు అక్క కోడళ్ళు అనమాట.
అవును.
అక్కడ కలిసింది కదా ఇందాక హాయ్ చెప్పింది రోడ్డు దగ్గర, తను అనమాట. సన్నగున్న ఆమె ఆమె అనమాట అక్క కోడలు అనమాట. అయితే అక్క ఇంకా ఏదైనా ఫంక్షన్స్ కమ్యూనిటీలో ఫంక్షన్స్ ఉంటాయి, అలాంటివి ఉంటే ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అక్కకి నాకు పరిచయం కూడా చెప్పేస్తాను, ఇంట్రడక్షన్ ఇచ్చేస్తున్నాను ముందుగా. అక్క నాకు పరిచయం అయ్యి ఐదు ఐదు సంవత్సరాల పైన అవుతుందండి. నేను ఇలా సర్జరీ అయ్యి ఆపరేషన్ అయిన రెండు సంవత్సరాల తర్వాత అక్క అక్క పరిచయం అనమాట నాకు. చెప్పాను కదా నేను ఆ పూజలు అవి చేయలేదు, అక్కే తర్వాత నాకు చిన్నగా పూజ చేయించి పాలు తీసుకెళ్ళి అలా కాలువలో నీటిలో కల్పించిందని ఈ ఇంట్లోనే ఆ పూజ చేసింది నేనప్పుడు. ఏదో చిన్నగా, పెద్దగా అయితే కాదు, అక్క నేను ఇద్దరమే చేసుకున్నాం అనమాట. అలా జరిగింది.
హాయ్ అండి.
చూడండి ఎలా ఉన్నారు అను.
ఇది అందరూ బాగున్నారా?
<chuckles>
ఎలా ఉన్నారు? బాగున్నారా?
హ్మ్.
చెప్పు ఇంకా. ఇంకేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. అవును. బావగారేరక్క?
అటెళ్ళారు.
అక్కడున్నారా?
హ్మ్.
కోళ్ళ ఫారం దగ్గర?
అమ్మాయి
అవును. మీరు ఎళ్ళిపోకండి. ఆహ్, వీడియో స్కిప్ చేయొద్దు. కోళ్ళ ఫారం కూడా ఉంది. అక్క, బావ కోళ్ళ ఫార్మ్. నాటుకోళ్ళు కోళ్ళ ఫార్మ్ రన్ చేస్తున్నారు. తెలుసా? అది కూడా మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. అమ్మా, నాన్న.
ఇల్లేనండి మా అమ్మ, నాన్న. అయితే మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. అయితే మా అమ్మగారు మమ్మల్ని పెంచిందనమాట.
దగ్గర గట్టిగా. హ్మ్. దగ్గర పట్టుకురేసారు. హ్మ్.
మా అమ్మగారు మమ్మల్ని పెంచింది. అయితే మా నాన్నగారు చనిపోయి ఇరవై సంవత్సరాల పైన అయిపోతుంది. అయితే ఈ ఇల్లు మా మా అమ్మగారు కట్టించిన ఇల్లండి. అందుకే ఈ ఈ ఇంట్లోనే నేను ఉంటున్నాను. మా అమ్మ జ్ఞాపకార్థంగా. ఆహ్, మా నాలుగు.
అమ్మగారు చనిపోయి ఎన్ని సంవత్సరాలవుతుంది? ము నాలుగా?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
అప్పుడొచ్చి
మా అమ్మగారు ఉన్నప్పుడు మా చెల్లి రచన వచ్చింది. మా అమ్మ రచన చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉండేది. ఒక తల్లి బిడ్డలాగా ఇద్దరు బాగా కలిసి ఉండేవాళ్ళు.
బా మాట్లాడేది.
ఇప్పుడు మా అమ్మ లేదు. నాలుగు సంవత్సరాలు అయిపోతుంది.
తర్వాత నేను రాలేకపోయాననమాట ఇంకా. ఏ నా పర్సనల్ పనుల మీద, నాకు కొన్ని పనుల మీద తర్వాత ఇంక రాలేకపోయాను. మళ్ళీ ఇప్పుడొచ్చాననమాట. మొన్న జంగారెడ్డిగూడెం కలవడం, కలవడం మళ్ళీ ఇప్పుడొచ్చాననమాట.
హ్మ్.
హ్మ్. అండ్
ఇదేనండి మా ఇల్లు. చూపిస్తుంది రచన చూడండి.
కిచెన్ అండి. వంట చేసుకునే సామాన్లు అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఫ్రిడ్జ్ కూడా కొందక్క. ఇది ఇది ఇదొక బెడ్‌రూమా? హ్మ్. ఇదొక బెడ్‌రూమ్. ఓకే. హ్మ్. తర్వాత ఇది. మళ్ళీ ఇందుట్లోకే.
ఇంత ఇది బెడ్‌రూమ్.
హ్మ్. ఇది బెడ్‌రూమే ఇదొకటి.
హ్మ్.
ఓకే. ఇంకా పెద్ద టీవీ కొనుక్కోలేదు. ఎప్పుడు కొనుక్కుంటారు?
కొనుక్కోలేదు.
ఫోన్‌తో సరిపోతుందా?
అంతే. ఆ!
ఫోన్
అంటే చిన్న టీవీ మాకు చాలు మా చిన్న జీవితానికని.
అప్పుడు కొన్నది జ్ఞాపకార్థంగా ఇంక అలా
ఎప్పుడు అమ్ అమ్మ ఉన్నప్పుడు కొనుక్కున్న టీవీ ఇప్పుడు గుర్తుగా ఉంది.
హ్మ్.
అందుకని ఈ టీవీని ఏం చేయట్లే వాళ్ళ గుర్తులుగా.
హ్మ్. అప్పుడు సన్నగుందండి అక్కప్పుడు. <chuckles> ఇప్పుడే కొంచెం ఒళ్ళు చేసింది. ఆ! హీరో బావగారండి. <chuckles> ఆర్తి అగర్వాల్, ఆహ్, మెగాస్టార్ చిరంజీవి.
కాదు.
<chuckles> అంతేనా?
కాదు. ఆ! సునీల్ అందాల రాము.
సునీల్ అయ్య బాబోయ్! అక్కే కామెంట్ చేస్తుంది వాళ్ళ ఆయన మీద సునీల్ అని. ఆర్తి అగర్వాల్ సునీల్ అంట చూడండి. హ్మ్. బావుంది. అక్క నీకొక రెండు బహుమతులు తీసుకొచ్చాను. నువ్వు చూసి షాక్ అవుతావో ఏమవుతావో మరి చూద్దాం. చెప్పాను కదండీ రెండు బహుమతులు తెచ్చానని. రెండు గిఫ్ట్లు అన్నాను కదా! ముందైతే అక్కకి గిఫ్ట్ ఇద్దాం. అసలేమున్నాయో తీసి చూడక్క ఒక్కసారి. ఓపెన్ చేసి చూడు. తీ.
మామూలుగా ఓపెన్ ఓపెన్ చేసి. అయ్యో! నల్లగా.
ఓ my God! నత్తలు తీసుకొచ్చిందండి. నాకు చాలామైన ఇష్టమైన ఈ నత్తలు. నేను నాలుగు సంవత్సరాల నుంచి తినలేదు, దొరకలేదు మాకు.
హ్మ్.
ప్రస్తుతానికి మాకు పెద్ద చెరువులు, కాలువలు ఏమి లేవు ప్రస్తుతానికి. ఇగో చూడండి, నత్తలు తీసుకొచ్చింది మా చెల్లి. నేను చాలా హ్యాపీగా సంతోష సంతోషంగా ఉన్నాను నత్తల వల్ల.
చూడండి. <laughs>
చాలా చాలా thank you చెల్లి. నాకు అమ్మ నచ్చినవి తీసుకొచ్చావు.
ఓకే అక్క. అలాగే. <chuckles> ఇగోండి నత్తలు చాలా ఉన్నాయండి. ఒక కిలో ఉంటాయి అవి. అంటే పప్పు తీయాలండి. మాసం మాంసం తీయాలి కదా! ఇగోండి. అయితే పాత వీడియోలో నేను నత్తల కూర వండాను కదండీ! ఆ రోజు మీకు ఆ వీడియోలో చెప్పాను మరి అందరూ ఆ ముక్క చూసారో లేదో, ఆహ్, నత్తల కూరొండి మా ఫ్రెండ్‌కి పట్టుకెళ్ళాలి అని చెప్పాను. ఎవరో కాదు అక్కే. అక్కకి తీసుకెళ్ళాలని చెప్పాను. అయితే వర్షాలు కదండీ! ఆహ్, ఇంక రా ఎక్కడికెళ్ళలేకపోయాను. తర్వాత రోజు మళ్ళీ నత్తలకి మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే నిజంగా అక్క అదృష్టం బావుందేమో! ఆహ్, నాకు ముందు దొరికిన నత్తల కంటే కొంచెం ఎక్కువ నత్తలు దొరికినియనమాట. ఆహ్, ముందు నేను వండినయి తక్కువే. ఈ ఇప్పుడు తీసుకొచ్చిన నత్తలెక్కువ. అక్కకి, బావకి చక్కగా సరిపోతాయి. మంచిగా వండుకొని తినండి. చెప్పాను కదండీ! వాటి వల్ల చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్నాయన్నమాట.
అవును.
ఆహ్, కడుపు అవును.
లివర్ ప్రాబ్లాలున్నా కంట్రోల్ అవుతాయండి.
కడుపు హ్మ్.
లివర్ ప్రాబ్లాలు ఏమున్నా నత్తలు తింటే ఆ లివర్‌లు కూడా బావుంటాయన్నమాట.
అలాగే కడుపులో గడ్డల్లాంటివి కరిగిపోతాయంట.
హ్మ్.
ఎంట్రుకల్లాంటివి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాననమాట. చాలామంది అవి తింటారా ఇలా అలా అని పెట్టారు. ఓకే.
కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పోద్ది.
ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే ఆరోగ్యకరమైన ప్రయోజనాలు నేను చెప్తున్నాను. అక్క తిని మూ మూడు సంవత్సరాల పైనయ్యిందంట. ఫోన్‌లో నాకు చెప్పింది మొన్న. నత్తలు దొరికితే తీసుకురావే ఎక్కడైనా దొరికితే చూడు అని చెప్పింది. చాలా చోట్ల నేను చేపలు పెట్టే దగ్గర కూడా అడుగుతున్నాను. ఎక్కడ కూడా దొరకట్లేదు నత్తలు అని చెప్పేసరికి ఇంకా అవి తేవడమైంది. అలాగే ఇంకో గిఫ్ట్ కూడా చూద్దాం సరే. అలాగే రెండో గిఫ్ట్ ఆల్రెడీ చాలామంది చూసేసారు ఈ గిఫ్ట్. కానీ ఎవరికన్నది ఎవరికి తెలియదనమాట. అక్కకే. అక్క నీ చేతులతో నువ్వు ఓపెన్ చేసి చూడు ఎలా ఉందో చెప్పు.
వావ్!
చీర.
చీర తీసుకొచ్చిందండి మా చెల్లి.
<laughs>
చాలా చ
సేమ్ నీ నైటీ కలరే. నువ్వేసుకున్న నైటీ కలరే.
చాలా బావుందండి చీర.
చూడు బావుందా? నా అంటే నా టేస్ట్‌కు తగ్గట్టు తెచ్చాను.
బావుంది.
మరి నీకు నచ్చుతుందో లేదో.
నాకు పి పింక్ కలర్ చాలా ఇష్టమండి.
హ్మ్.
నాకిష్టమైన కలర్ తెచ్చింది.
ఇది మరి అలా పింకు అని కాదు, అలాని రెడ్డు కాదు.
అటు ఆ!
ఇదొక టైప్ ఆఫ్ కలర్ అనమాట. చాలా బావుందండి. లుక్ లుక్కు మెత్తని చీర.
చూడండి చాలా బావుంది.
హ్మ్.
చాలా మంచి గి చీర తెచ్చిందండి.
హ్మ్. అయితే పాత వీడియోలో కొన్నాను కదండీ కొయ్యలగూడెం షాపింగ్‌కెళ్ళాక ఇదే ఆ చీరనమాట. ఆ వీడియోలో చూసుంటారనమాట. అక్క నాకు అదే మొన్న ఫంక్షన్‌కెళ్ళాక జంగారెడ్డిగూడెం చీర పెట్టింది కదా! నన్ను ఇన్వైట్ చేసి. నేను కూడా ఇంక అక్కకి పెడదామనుకున్నాను. ఎందుకంటే
ట్రాన్స్ కమ్యూనిటీలో నేను లేకపోయినా కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు ఉంటాయి. నాకు కూడా తిరిగి పెట్టాలనిపించింది. నేను ఎలాగో కామన్ పీపుల్స్‌కి పెట్టినా, పెట్టకపోయినా అది లెక్కలోకి రాదు. కానీ ట్రాన్స్‌కి మాత్రం పెడితేనే తిరిగి పెట్టాలి. కొన్ని రూల్స్ ఉంటాయి అలా. ఆహ్, పెట్టాలని అనరు. కాకపోతే నాకు అనిపించిందనమాట. గౌరవంగా ఉంటదని. అందుకు అక్కకి నా టేస్ట్‌కి తగ్గట్టు చీర కొన్నాను.
అలా రా అన్నం.
ఏం కూరొండావక్క మా కోసం? స్పెషల్స్ ఏంటి? ఏ వంటలు చేసిందక్క? పప్పు.
పప్పు సారు, చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై, పప్పు చారంట. పప్పు చారండి. ఇంకా నెక్స్ట్ చికెన్ ఫ్రై అంట. అక్క వంటలు బానే ఉంటాయండి. ఇదివరకు తిన్నాను నేను. నువ్వు చేసావా? మీ ఆయన చేసాడా అక్క చెప్పు?
ఇదిగోండి, నేనే చేశాను.
మీ ఆయన కూడా నాన్ వెజ్ బాగా వండుతారనుకుంటా.
అవును, ఇదిగోనండి చికెన్ ఫ్రై చేశాను.
<laughs> హ్మ్. బావుంది. బాగా కనిపిస్తుంది. చాలా బాగా కనిపిస్తుంది. ఓకే. పప్పు బావుందండి. చికెన్ ఫ్రై కూడా చాలా అంటే చాలా బావుందండి. మీకు వీడియోలో ఇది ఎంత సైజ్ కనిపిస్తుందండి? మీకెంత సైజ్ కనిపిస్తుందో తెలియదు గానీ, చిన్న దూడలాగా ఉంటది కదండీ! ఆవు ఆవు దూడ అంతుందండి. బ్లాకీ.
హాయ్ బ్లాకీ, బ్లాకీ రా, దా బ్లాకీ, ఏయ్ బ్లాకీ దా,
అయ్యో! ఒకసారి పిలువక్క నువ్వు. అక్కడే అక్కడే ఉండు. అక్కడే ఉండు. అక్కడే ఉండు. నేను పైనుంచి తీస్తా.
బ్లాకీ
చూసారండి? చాలా పెద్ద కుక్కండి ఇది. అసలా ఇంతంత ఎత్తు లేదండి. నేను మొదటిసారండి చూడడం ఇలా పెద్ద కుక్కని.
బ్లాకీ, బ్లాకీ, బ్లాకీ,
చూడండి ఎలా ఉందో.
బ్లాకీ.
ఇది ఇల్లండి. ఇప్పుడైతే మనము నాటుకోళ్ళ ఫామ్ అన్నాం కదా! అక్క వాళ్ళది అక్కడికి వెళ్దాం. అక్క అయితే వెళ్ళిపోయింది. మేము వెనకాల వెళ్తున్నాం అనమాట. ఇక్కడే ఆ గ్రీన్ క్లాత్ కట్టారు కదండి అక్కడంట. మొత్తం తడికిలతోనే ఉన్నాయండి ఇక్కడ. ఇల్లు, కంచెలు చక్కగా తడికల కంచెలు.
ఓకే. ఇది అమ్మ సమాధా?
హ్మ్.
ఆహా!
అది అంశం.
బ్లాకీ ముందే వచ్చేసింది. బ్లాక్ ఇక్కడ కాపలా అండి బ్లాకీ అయితే. బ్లాకీ బ్లాకీ ఆడది. ఆడదండి.
వందలు కాలు
హ్మ్.
లేబనెయ్యి ఉత్తిగానే సావదింది.
చూడండి. దొడ్డి బానే ఉందండి. ఫ్రీగా, విశాలంగా. ఇదిగోండి షెడ్డు. ఇది పెద్దదేస్తున్నారక్క.
హ్మ్.
స్తంభాలేశారు.
హ్మ్.
చుట్టూ గ్రీన్ క్లాత్. హ్మ్. చాలా గాబులు కొన్నారు. గాబులు ఎంత కొన్నారక్క ఒక్కోటి?
ఒక్కొక్కట వెయ్యి రూపాయలకి.
వెయ్యి రూపాయలు పర్లేదు. మా సైడ్ పన్నెండు వందలు అలా చెప్తున్నారు ఒక్కొక్క ఒక్కొక్క గాబు.
హ్మ్.
ఇవి పుంజులు బయట నుంచి తెచ్చారా? మీ సొంతవి కూడా ఉన్నాయా?
ఆ! బయట నుంచి తెచ్చినవి ఉన్నాయి, సొంతవి ఉన్నాయి.
ఆహా! బయట నుంచి తెచ్చినవి, సొంతవి కూడా ఉన్నాయా?
హ్మ్.
హుహు.
ఇగో వీ వీటి జాతి అన్నీ కుక్క తినేసింది.
ఓహో! ఇలా ఉండినాయా?
ఆ, అన్నీ అలాగున్నాయి.
ఈ సైజువి కుక్కలు తినేసినాయి అంటండి.
పదిహేడు.
పదిహేడు కోళ్ళ? అమ్మో!
పదిహేడు పుంజులే, పెట్టలు కాదు.
హ్మ్.
హ్మ్.
పదిహేడు పుంజుల్ని.
హ్మ్.
ఓకే. మరి వర్షం వస్తే నీళ్ళు లోపలికి వచ్చేస్తాయేమో, రావా?
రావు, లోపలికి రావు.
హుహు.
ఇలా పట్టు.
చూసారండి కలర్స్.
ఇలా ఇలా.
సీతువా,
సీట్లు అది నెమలి.
నెమలి,
అవి
అదే నెమలి, అక్కడ పచ్చకాకులు, డేగలు, సీతువ.
కోళ్ళు మే మే-
సీతువలు ఎక్కువ ఉన్నట్టున్నాయి ఏంటి? హుహు. కోళ్ళకి మెడిసినా? ఓకే.
మెడిసిన్ మొత్తం.
హ్మ్.
అది పెట్ట.
ఇది పెట్ట, జాతి పెట్ట బాగుంది.
పెట్ట తక్కువ.
మేత ఏమేమి కొన్నారు? వడ్లు కొన్నారా? మొత్తం వడ్లేనా?
ఇవి వడ్లు సన్నకబెర్ర కింద.
హ్మ్. సన్న సన్నొడ్లు. ఇవన్నీ వడ్లే.
అదేం పిల్లలకి, కోడి పిల్లలకి మేత.
హుహు. పిల్లలకా?
ఇదేమో అవి కోడి పుంజులకి.
హుహు.
ఉమ్, ఉమ్.
రాగులా ఏంటి? చూస్తారు కదండీ కోళ్ళ ఫామ్. ఇంకొన్ని చిన్న కోళ్ళు బయట తిరుగుతున్నాయన్నమాట. యాక్చువల్‌గా అయితే నాకు చాలా ఇంట్రెస్ట్. అది మీకు తెలుసు. నేను ఇంటి దగ్గరే పెంచుతూ ఉంటానన్నమాట. కోళ్ళ ఫామ్ పెట్టాలని ఒకప్పుడు నా డ్రీమ్ అండి. కాకపోతే నా రాత వేరేలా ఉంది.
ఇంకా ఇడ్డు కూడా తెప్పిస్తాను ఐదు పెంచింది అనుకున్నాను.
ఆ! ఇంకా నా రాత వేరేలా ఉందండి. అయినా ఉంది, ఇప్పటికీ ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే స్థలం ఉండాలి. ఏదో ఇంట్లో సరిపోయినంత మట్టుకైతే పెంచుతున్నాను. ఆ ఇష్టం పోనివ్వకనమాట. ఇంకా అక్క అయితే తన డ్రీమ్, <laughs> తనకు కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇష్టం కూడా, ఇంట్రెస్ట్ కూడా. ఇంకా కోళ్ళ ఫామ్ కూడా పెట్టుకున్నారు. బయటికి వెళ్ళారు బావగారు, ఎప్పుడు వస్తారు మరి? పెట్టడానికి ఎంత అయింది?
మూడు లక్షలు అయింది.
మూడు లక్షలు మొత్తం కంచెలు, ఈ స్తంభాలు, ఈ పాకలు, కోళ్ళు కొన్నారు కొన్ని బయట నుంచి.
అన్నిట్లకి, కోళ్ళకి, కొన్ని కొన్నాం.
బయట నుంచి కొనడం వల్ల ఎక్కువైందనమాట. సొంతంగా అయితే అంత అవ్వదులేండి. అంటే బయట నుంచి జాతి పుంజులు కొన్నారు కదా, సో అందుకు మూడు లక్షల వరకు అయ్యిందంట. అయినప్పటికీ చక్కగా రన్ చేస్తున్నారు భార్య భర్తలు ఇద్దరు కలిసి. అదే నాకు హ్యాపీ. <laughs> హ్యాపీగా ఉండాలి ఎలా ఉన్నా సరే.
అలా పట్టి మొత్తం అంటే అలా కొరికెత్తుంది. కొరికేద్దాం పట్టి అసలు మట్టింకి గడ్డి మన మొత్తం కించింది. అసలు ఈ కాడ బాత ఎంత బాత సాయి మత్తాయి అలా మత్తాయి. ఇది అసలు కుక్కి వరదాన్ జోల్త్ కన్నా కొరికిన బీనడం వాతకు మాత్రం మీరు బాదు. ఇంజ నన్ను మందన ఇంజ మీరత్క బోర్ వాండరు.
మన పెంచలు సాధారణ చిన్నలు దేని కొన్ని
ಅದು ಒಂದೊಂದು తత్తం ల్యాబ్ మూడు వేలు పట్టేస్తాం. అది కార్కిని బంటికి అన్నద్దు అందరి నుచ్చ కారీసానంటూ అలాంటి అది ఇగ్గే పైసలు అలాగెత్తున్నా వన్నది ఇగ్గే పలుకు ఎనిమిది పలుకుడు.
భోంచేసేసామండి, కోళ్ళ చూసేసాము. ఇదిగో చల్లగా చింత చెట్టు దగ్గర కూర్చున్నాము. అక్క వాళ్ళ చేనే ఇదంతా. ఇప్పుడేమో డ్రాగన్ ఫ్రూట్ తోటకి వెళ్ళాలండి. ఇక్కడే ఇల్లూరికి దగ్గరలోనే కొంచెము ఒక మూడు కిలోమీటర్లు ఎంత ఉంటుంది. వచ్చే దారిలో ఇందాక ఫస్ట్ బిట్ క్లిప్ చూసుంటారు, అదే డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇప్పుడు అక్కడ కొన్ని డ్రాగన్ ఫ్రూట్ కాయలు తిని తిని కాదు కొనేసి, చాలా తక్కువ రేట్ అంట. అసలు చూద్దాం, వెళ్ళి చూద్దాం ఎన్ని ఇస్తున్నారో, ఎంత రేటుకి ఎన్ని కాయలు ఇస్తున్నారో. అలాగే తోట కూడా చూద్దాము. అవి కొనేసి గుబ్బల మంగమ్మ గుడి తల్లి, అదే గుబ్బల మంగమ్మ తల్లి గుడి ఉంది కదా, చాలామంది అడుగుతున్నారు ఆ వీడియో పెట్టమని. ఈ ఊరికి దగ్గర అనమాట, అక్క వాళ్ళ ఊరికి. ఇప్పుడు మళ్ళీ మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ మేము రెడీ అయ్యి గుడికి వెళ్తాం. గుడి మీరు కూడా చూద్దరు. అయితే ఆ వీడియో వచ్చేసి మీకు దీని తర్వాత వీడియోలో వస్తుంది అనమాట, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట. ఈ వీడియోలో అయితే రాదు. గుబ్బల మంగమ్మ తల్లి గుడి కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో అందరూ రెడీగా ఎదురు చూస్తూ ఉండండి. దీని తర్వాత వీడియో అది వస్తుంది. సరే, బావగారు లేరనమాట, ఎక్కడో సెంటర్కి వెళ్ళారు, అందుకు చూపించలేకపోయాను. పాత వీడియోలో చాలామంది చూసారు ఆల్రెడీ. ఎలాగో వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, మళ్ళీ ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏదో పని మీద బయటికి వెళ్ళారనమాట. నెక్స్ట్ ఎప్పుడైనా వస్తే చూపిస్తాను. ఫోటోలో చూసారు కదా ఆల్రెడీ. చూడండి, ఆహ్, స్కూటీ అక్క మొదటిసారి వచ్చిందని హయాతి అక్క అయితే స్కూటీ అక్కకి చీర పెడుతుందండి. చీర అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి. ఇదిగో క్యాట్లాగ్ చూడండి. ఇలా వస్తదనమాట చీర. ఆహ్, నేవీ బ్లూ అనమాట. నాకు ఇష్టమైన రంగు. నా రంగుల్లో ఒక రంగు అనమాట. ఆహ్, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది స్కూటీ అక్కకి హయాతి అక్క చీర పెట్టడము. ఆల్రెడీ నాకైతే పెట్టేసింది కదా అక్క. అందుకు స్కూటీ అక్క ఫస్ట్ టైం వచ్చిందని స్కూటీ అక్కకైతే చీర పెట్టడం జరుగుతుందండి. ఆహ్, సరేనండి. హ్మ్. మళ్ళీ చీర పెడుతుంది అక్క. ఇల్- అంటే ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా అని పెడుతుంది. అప్పుడు ఫంక్షన్ సందర్భంగా పెట్టింది కదండి, ఇప్పుడు ఇంటి దగ్గర అన్నమాట. మళ్ళీ చీర వస్తుంది. ఎందుకు అక్క వద్దు అనేసరికి ఇంటికి వచ్చావు కదా తీసుకో అని బలవంతంగా బలవంత పెట్టి మరీ ఇస్తుంది అనమాట. చీర చాలా బాగుందండి. Thank you అక్క, thank you so మచ్.
సరే, సరే, సరే.
మీ అభిమానం ఎప్పుడు ఉండాలి నాకు.
సరే.
సరేనా?
సరే.
ఓకే.
రెండు వందలకి అమ్ముకుంటున్నాం.
ఇదిగోండి, ఇదే డ్రాగన్ ఫ్రూట్ తోట. వెళ్ళేదారులు ఇందాక చూస్తారు కదా ఫస్ట్ క్లిప్లో. ఎండ చాలా విపరీతంగా ఉందండి, అసలు చూడలేకపోతున్నాను. ఇదిగోండి కాయలు. గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళే దారిలో ఉన్నాయన్నమాట. ఇక్కడ తోట అయితే ఇది వెనకాల ఉందండి. మనకి లోపల వైరస్ వస్తుందని అలౌ చేయట్లేదు. వైరస్ వచ్చిందంటే ఇది వరకు ఇప్పుడు జనాల్ని అలౌ చేయట్లేదు. ఇక్కడ నుంచి చూద్దాం. ఇది లేత తోట, అటు సైడ్ ముదురు తోట ఉంది కదండి, అటు సైడ్ అన్నమాట.
అయితే మొదటి తోట అయితే కాయలతోటి పువ్వులతోటి కనపడుద్ది, కానీ కొంచెం అటు వెళ్తే మొత్తం
ఇదిగోండి మనమైతే ఒక్కొక్క కవర్లో ఐదు కాయలు ఉన్నాయండి.
కేజీ అన్న
కేజీయా? కేజీ అంటండి. బేరమాడుతున్నాం మేమైతే తీసుకోవడానికి. బాగానే ఉన్నాయి, పర్లేదు సైజులు. ఓకే. ఇప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి?
వాతావరణం బాగుంటే పర్లేదు. ఏమన్నా ఒక గురించి పోయింది ఈ సంవత్సరం ఈ వర్షాల గురించి.
వర్షాలు ఎక్కువ వచ్చినా పోద్దండి.
పో అసలు మా నాలుగు రోజులు కురిసి నాలుగు రోజులు ఎండగాస్తే నేల ఆరద్ది.
హుహు. హ్మ్.
నే అసలు నెల పదిహేను రోజుల నుంచి ఏక వర్షాలుగా, దాని గురించి శుభ్రంగా కాయ కుళ్ళిపోయింది.
హ్మ్.
మన కోతన దారి లేదు.
హ్మ్.
అసలు ఎవరు వెళ్ళిపోరు కాదు కదా గుబ్బలమంగమ్మ గుడికి.
ఓకే. ఇప్పుడు అక్కడెక్కడో లోపలికి కనిపిస్తుంది అది తోటేనండి?
అది మన
అది కూడా మీదేనండి? మొత్తం ఎన్ని ఎకరాలండి ఇది?
నాలుగు ఎకరాలు.
ఇది అది కలిపి నాలుగు ఎకరాలన్నమాట. అసలు ఎంత నాలుగు ఎకరాలకి ఎంత అయి ఉంటుందండి మీకు ఖర్చు అసలు తోట పెట్టడానికి చెప్పండి?
ఎకరానికి మనం వేసినప్పుడు ఏదో ఆరు లక్షల యాభై వేలు పెట్టుబడి అయింది. మొక్క వేసి స్తంభాలు వేసి మొక్క వేసినప్పుడు ఎకరానికి.
ఎకరానికి? ఎకరానికి ఆరు లక్షల యాభై వేలు మొక్కలకి, స్తంభాలకి అన్నిటికి కలిపి.
అయితే ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుద్ది.
ఓకే.
ఇప్పుడైతే ఎనిమిది లక్షల దాకా అవుద్ది.
ఇప్పుడు ఇంకా ఎనిమిది లక్షలేనా? లక్షలే. ఓకే అండి.
పెద్ద ఇదే.
సరే.
సైజు ఉన్నాయండి.
చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ కొన్ని కొన్ని పెద్ద కాయలు ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న కాయలు ఉన్నాయి. పర్లేదండి, కాస్ట్ బాగానే ఇచ్చారు. నూట యాభై రూపాయలండి. కాయల సైజుని బట్టి ఒక్కొక్క కవర్లో ఆరు కాయలు, ఒక్కొక్క కవర్లో ఐదు కాయలు, పెద్ద సైజు చిన్న సైజు అన్నీ కలిపి ఉన్నాయన్నమాట.